హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో శాండ్విచ్ ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా లేదా ఈవినింగ్ స్కూల్ నుండి పిల్లలు రాగానే స్నాక్గానైనా చేసి పెట్టచ్చండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ ఎగ్స్ పగలు కొట్టుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. దానిపైన రెండు బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకోవాలండి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బ్రెడ్ ఆమ్లెట్ అడుగున ఫ్రై అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. తర్వాత సైడ్స్ కొంచెం ఫోల్డ్ చేసుకొని వన్ సైడ్ చీజ్ స్లైస్ని పెట్టుకోవాలండి. దానిపైన లెట్యూస్ పెట్టుకోవాలి. దానిపైన కట్ చేసుకున్న కీరా ముక్కలు, ఆనియన్ ముక్కలు, అలాగే చెర్రీ టమాటోస్ పెట్టుకోవాలండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఫోల్డ్ చేసేసుకొని ఒక టూ సెకండ్స్ పాటు టోస్ట్ చేసుకొని తీసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శాండ్విచ్ ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ చేయడం. ఇలా కనుక మీ పిల్లలకి చేసి పెట్టినట్లయితే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నాకు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.